హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi's world. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని తక్కువ మసాలాలతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. వంట రాని వాళ్ళు కూడా ఇలా చేయండి, చాలా ఈజీగా చికెన్ పచ్చడిని పట్టేయచ్చు. ముందుగా చికెన్ని తీసుకోండి. నేను 2 కేజీల చికెన్ని తీసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్టయితే హాఫ్ కేజీ చికెన్తో ట్రై చేయండి. చికెన్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా క్లీన్ చేసుకుని వాటర్తో 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే చికెన్ ఉడికించాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ చికెన్ని వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఎంతో కదా హాఫ్ టీ స్పూన్ అలా వేసుకోండి. వేసి మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచితే చూడండి ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఎక్కువసేపు కలపొద్దు, ముక్కలు విడిపోతాయండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. మనం చికెన్ పచ్చడికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకుని 1 కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర, 7-8 యాలకులు, 10 నుంచి 12 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, 4 మరాఠీ మొగ్గలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకుని వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత హాఫ్ కప్పు గసగసాలను వేసుకుని చిన్న ముక్క జాజికాయ ముక్కను వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మరొక 2 నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకుని మీరు ఏ గిన్నెలో అయితే పచ్చడి కలపాలి అనుకుంటున్నారో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని నేను 2 కేజీల చికెన్కి కేజీన్నర ఆయిల్ని అయితే వేస్తున్నానండి. మీరు వేరుశనగ నూనె అయినా తీసుకోవచ్చు, పప్పుల నూనె అయినా తీసుకోవచ్చు. నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుని 2 నిమిషాలు కలపకుండా వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇలా కలుపుతూ, మరీ వేగిపోయేంత వరకు అక్కర్లేదు, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి.
ఇవి
లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ వేయించేస్తే మనం నిమ్మరసం వేసేటప్పటికి ముక్క సాగుతుంది, మెత్తగా ఉండదు. అదే కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది అన్నప్పుడు తీసేసాము అంటే ముక్క గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది. నాది 2 కేజీల ముక్కల మూల ఒకేసారి వేయించడం కుదరలేదు, అందుకని 2 సార్లుగా వేయిస్తున్నాను. తక్కువ తక్కువ వేసి వేయించుకుంటే ముక్కలు విడిపోకుండా వస్తాయి. ఇలా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇదే ఆయిల్లో హాఫ్ కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఆ క్లిప్ మిస్ అయింది, అందుకని చూపించలేకపోతున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన వేయేదాకా వేయించుకుని ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకుని మరొక 2 నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేయించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ముప్పావు కప్పు సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని 2 కప్పుల కారాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయాలండి. బాగా కలుపుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనం నిమ్మరసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. కేజీకి 10 నిమ్మకాయలు పడతాయండి. నేను 2 కేజీల చికెన్ తీసుకున్నాను కదా, అందుకని 20 కాయలను తీసుకుని శుభ్రంగా కడిగి గుడ్డతో తుడుచుకున్న తర్వాత ఇలా రసాన్ని తీసుకొని స్టవ్ వెలిగించి ఆ స్టవ్ మీద ఈ రసం బౌల్ని పెట్టుకుని 5 నిమిషాలు మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ నిమ్మరసాన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఇవి రెండు చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని పచ్చడిలో వేసుకోవాలండి. పచ్చడి చల్లారకపోతే చేదొచ్చేస్తుంది. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ముందుగా రెడీ చేసుకున్న నిమ్మరసాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ. ఇది బయట కొనాలి అనుకుంటే 1000 నుండి 1500 వరకు ఛార్జ్ చేస్తున్నారు కేజీ. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.